Hi, hello, నమస్తే. Welcome back to our channel Eat Healthy Stay Wealthy. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Today's recipe mutton curry. బ్యాచిలర్స్ కూడా చేసుకోగలిగేలాగా సింపుల్గా ఈజీగా mutton curry చూపిస్తున్నాము. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో పర్ఫెక్ట్గా చేసే mutton curry తయారీ విధానం మీకోసం. mutton curry కోసం 1 kg fresh మటన్ని తీసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 టేబుల్ స్పూన్ల కారము, 1 టీ స్పూన్ పసుపు వేసి మటన్ని బాగా కలుపుకోవాలి. ముక్కలకి కారం పట్టేలాగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించి పెట్టుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించి mutton ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకొని 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసి ఒకసారి బాగా కలిపి అందులో రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. అందులో గరం మసాలా పౌడర్, రోస్టెడ్ ధనియా పౌడర్ని వేసి కలుపుకోవాలి. మరొక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీగా mutton curry రెడీ అయింది. టేస్ట్ చేసేద్దాం రండి. ముందుగా రైస్ పెట్టుకుందాము. గార్నిషింగ్ కోసము లెమన్, ఆనియన్స్ని పెట్టుకుందాము. ఇప్పుడు mutton curry, పూరి, సొలాయ్. మీలో ఎంతమందికి సొలాయి తెలుసో కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay wealthy. Signing off.